మాటగా కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని ధ్యానించుకుందాం. కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారు నిన్ను ప్రార్థన చేయుదురు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే మనము నీవు నేను ఈ దినము అవసరం ఉన్నా లేకున్నా ప్రార్థించే వారముగా ఉన్నామా? లేదా మనకు అవసరమైనప్పుడు ఉద్యోగాల కోసమో, ప్రమోషన్స్ కోసమో, లేదంటే ఏదైనా ప్రయాణాల కోసమో, స్వస్థత కోసమో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావేమో. కానీ మనం అలాంటి వ్యక్తులుగా అయితే ఉండకూడదు. దానియేలు గారు యెరూషలేం వైపుకు తిరిగి రోజుకి ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. దావీదు రోజుకి ఏడు మార్లు ప్రార్థన చేసినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అయితే మనము ప్రార్థనా జీవితము మనకి దేవునికి మధ్య సహవాసం అని గుర్తించి మనము వ్యక్తిగత ప్రార్థనలోను, కుటుంబ ప్రార్థనలోను, సంఘ ప్రార్థనలో ఉండే వారముగా ఉండాలి. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, సమస్య అయినా, ప్రతికూలత అయినా, ఇరుకైనా, ఇబ్బందులు అయినా దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉండాలి. ఎల్లవేళ ఆయన సన్నిధిని వెతికే వారముగా ఉండాలి. Thank you. Praise the Lord.